అన్న, నేను ఉప్పల్ నుంచి వచ్చిన అన్న, మా naveen yadav అన్న కోసం వచ్చిన ఇక్కడికి. నేను గత అన్నకు ఎమ్మెల్యే టికెట్ నామినేషన్ వేసినప్పటి నుండి ఈ రోజు వరకు నేను అన్న కోసం తిరుగుతూనే ఉన్నా. ఇక్కడ ఉన్న ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క గల్లీ గల్లీ తిరిగినా నేను. నా బ్యాచ్ నెంబర్స్ మా హ్యాండిక్యాప్ట్ వాళ్ళు మేము బండ్లు వేసుకొని గల్లీ గల్లీకి మా 15 బండ్లు ఉన్నాయి మా హ్యాండిక్యాప్ట్ వాళ్ళు. మేము అందరము ప్రతిరోజు తిరుగుతూనే ఉన్నాం అన్న కోసం. మాకు ఏదో వస్తుందో చేస్తుందో అనేది కాదు, మాకు ఒక సేవ గుణం ఉన్న మా అన్నకు టికెట్ రావడం మా గొప్పతనం ఫస్ట్. ఎందుకంటే ఇంతవరకు కూడా ఈ ఏరియాలో బండ్లు ఇచ్చారు, గవర్నమెంట్ నుంచి వెళ్ళి బండి వచ్చింది. కానీ ఆయనకు 2 నెలల్లో బండి ఖరాబ్ అయిపోయింది. ఖరాబ్ అయిపోయిన తర్వాత ఆయన ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళాడు, పింఛన్ తీసుకుపోవాలన్నా వాళ్ళ భార్య ఎత్తుకోపోవాలి. అలాంటి ఒక మా యొక్క స్నేహితునికి మన అన్న ఇంటికి పోయి అతను డబ్బులు పెట్టి బాగా చేయించాడు. అలాంటి వికలాంగులకు చాలామందికి హెల్ప్ చేసాడు. కొందరికి మా వికలాంగులల్లో చదువు కూడా అన్న చెప్పిస్తున్నాడు అనేది కాదు, చదువుకుంటున్నారు కూడా. అందులో ఉన్న మా భార్య కూడా, ఇప్పుడు మా భార్య డిగ్రీ అయిపోయింది. అన్న పెట్టిన భిక్ష అది, మాకు వేరేటోళ్ళు పెట్టినది కాదు, అన్న పెట్టిన భిక్ష. అన్న అంటే మా శ్రీశైలం యాదవ్ బాబాయ్, అదే ఆయన ఖర్చులతోనే చదువుకుంది డిగ్రీ దాకా, ప్రైవేట్ కాలేజీలో చదువుకుంది. రేపు మాపో జాబ్ చేసినా కూడా మేము వాళ్ళకి రుణపడి ఉంటాం, 100% రుణపడి ఉంటాం. కాబట్టి నేను ఇంకా మనకు మ్యాక్సిమము ఇంకో 3 రోజుల ఉంది మనం తిరగడానికి. ఆ 3 రోజులు కూడా పొద్దున్న దాకా తెల్లని దాకా తిరగడానికి నేను సిద్ధంగా ఉండి, naveen yadav అన్న నాకు తెలిసిన ప్రకారం అయితే మినిమం 30,000 మెజారిటీతోనే బయటపడుతున్నాడు. దానికి ఎలాంటి ఆలోచన లేదన్న, పక్కగా naveen yadav అన్న గెలుస్తున్నాడు.